Hi friends, welcome to my channel. కొత్తగా మన ఛానల్ ఎవరైనా చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, అలానే వీడియోకి లైక్ కూడా ఇవ్వండి. మోస్ట్ ట్రెండింగ్లో ఉన్న వెల్వెట్ ఫ్రాక్స్ అండి, చూడండి ఎంత బాగుందో. ఇవైతే మేమే సేల్ చేస్తున్నాము, మేము కూడా తీసుకున్నాము. నేనైతే మెరూన్ కలర్ తీసుకున్నాను. చాలా సాఫ్ట్గా ఉంది అసలు. సమ్మర్గా అండి, సమ్మర్లో కూడా వేసుకున్నాను నేనైతే, డే అంతా ఉంచుకున్నాను. అస్సలు చిరాకే లేదండి, చాలా సాఫ్ట్గా ఉంది వెల్వెట్ క్లాత్ అవటం వలన. ఇది మనకి 2 కలర్స్లో కనపడుతుంది ఈ డ్రెస్ అయితే. మెరూన్ దగ్గర నుండి చూస్తుంటే మెరూన్ కలర్, దూరం నుండి చూస్తుంటే బ్లాక్ కలర్లో చాలా బాగుంది. నెక్స్ట్ మేమైతే మే 13th అయితే రామాలయం టెంపుల్కి వెళ్ళాము. మాకైతే ramalayam temple చాలా దగ్గర, ఎప్పుడు కావాలంటే అప్పుడు వెళ్ళొచ్చు. అలానే మేమైతే స్టార్ట్ అయ్యాము. ఇక్కడ మనకి వెళ్ళే దారిలో టికెట్ అయితే తీసుకోవాలండి. టికెట్ కాస్ట్ వచ్చి 100 రూపీస్. చూడండి ఎంత బాగుందో దేవాలయం. బట్ మేము వెళ్ళిన రోజైతే ఫుల్ క్రౌడ్ ఉంది. నేను బయట వెహికల్ చూస్తా అనుకున్నాను, చాలా క్రౌడ్ ఉందనేసి. మేము తిరుపతి ఎలా వెళ్తామో అటు సైడ్ వాళ్ళు కూడా సమ్మర్ అనేసి రామాలయానికి అయితే వచ్చారండి. కార్ పార్కింగ్కే మేమైతే గుడి చుట్టూ 4 ప్రదక్షిణాలు చేసాము. కార్ పార్కింగ్ ఎక్కడా దొరకలేదండి. చాలా కష్టంగా కార్ పార్కింగ్ అయితే చేసాము. ఇలా మనం ఈ రూట్లో వెళ్ళేటప్పుడు అయితే కార్కి వెహికల్కి అయితే 100 రూపీస్ పే చేయాలి. చాలా క్రౌడ్ అయితే ఉందండి మేము వెళ్ళిన రోజు. పార్కింగ్ అస్సలు దొరకలేదండి. చాలామంది వచ్చారు. టూరిస్ట్ బస్సులు అండ్ కార్స్ వీటిలైతే. దగ్గరలోనే హోటల్స్ ఉన్నాయి కాబట్టి ఇక్కడే స్టే చేసి అటు సైడ్ నుండి అంటే ఆంధ్ర నుండి వచ్చిన వాళ్ళైతే మ్యాక్సిమం రామాలయం, parnasala ఇవి చూసుకొని రిటర్న్ అవుతారు. వాళ్ళు స్టే చేయటానికి కూడా దేవాలయం పక్కనే చాలా హోటల్స్ అయితే ఉంటాయండి. రెస్టారెంట్లు, హోటల్స్ అన్నీ పక్కనే ఉంటాయి. చిన్న చిన్న హోటల్స్ ఉంటాయి, పెద్ద హోటల్స్ కూడా ఉంటాయండి.
మేమైతే గోశాలకు వచ్చాము. మా పిల్లలకి గోశాల అయితే చాలా ఇష్టం. లోనాకైతే వెళ్ళలేదండి, చాలా క్రౌడ్ ఉంది. మాకైతే దగ్గరే కాబట్టి ఎప్పుడు కావాలంటే అప్పుడు వెళ్ళొచ్చు. పిల్లలు గోశాలకు వెళ్దామంటే గోశాల అయితే చూసుకొని వచ్చామండి. నెక్స్ట్ పక్కనే శివాలయం ఉంటే ఆ గుడికి అయితే వెళ్ళాము. శివాలయం అయితే చాలా ప్రశాంతంగా చాలా బాగుందండి. అసలు ఎవ్వరు లేరు. కార్తీక పౌర్ణమి రోజైతే చాలా రష్ ఉంటుంది. బట్ నార్మల్ డేస్లో అయితే ఎక్కువ క్రౌడ్ ఏమి ఉండదండి. మేము బయట కాళ్ళు కడుక్కొని వెళ్ళి నవగ్రహాల చుట్టూ తిరిగేసి గుడి లోపలికి అయితే వెళ్ళామండి. చాలా ప్రశాంతంగా చాలా బాగుంది. రామాలయం లోపలికి వెళ్దామనుకున్నాము, బట్ క్రౌడ్ ఎక్కువ ఉంది. పిల్లలు అంతసేపు వెయిట్ చేయరనేసి వెళ్ళలేదండి. అందులో మాకైతే దగ్గరే కాబట్టి ఎప్పుడు కావాలంటే అప్పుడు వెళ్తామండి. శివాలయం కూడా చాలా బాగుంది. బట్ కాళ్ళు అయితే బాగా కాలుతున్నాయండి. మేము వెళ్ళేసరికి 11 అలా అయింది టైం అయితే. బాగా ఎండుంది మే మంత్ అయ్యేసరికి. ఇప్పుడైతే ఎంత ప్రశాంతంగా ఎంత బాగుంది. మేము కార్తీక పౌర్ణమికి వచ్చిన రోజు అయితే అసలు నిలబడటానికి కూడా ప్లేస్ లేదండి ఈ గుడిలో అయితే. నెక్స్ట్ పిల్లలైతే కొబ్బరికాయలు అయితే కొట్టారండి. కొబ్బరికాయలు కొట్టేసి దేవాలయం లోపలికైతే వెళ్ళాం మేము. దేవుడికి దండం పెట్టుకొని ఒక 10 నిమిషాలు అక్కడే కూర్చున్నాము. రామాలయం గుడి అయితే ఇప్పుడు చాలా డెవలప్ చేశారండి. ఇంతకు ముందు అయితే ఫోన్ ఎలా ఉండేది, బట్ ఇప్పుడైతే ఫోన్ ఎలా లేదండి. ఎవరైనా దూరం నుండి వచ్చేవాళ్ళు రామాలయానికి వచ్చినా కూడా సఫర్ అవ్వకుండా పక్కనే హోటల్స్ అయితే ఉంటాయండి స్టేయింగ్కి. ఇంకా కన్స్ట్రక్షన్ కూడా జరుగుతుంది దేవాలయం పక్కనే. శివాలయం కూడా చాలా బాగుంటుంది. బట్ ఓన్లీ కార్తీక పౌర్ణమి రోజే క్రౌడ్ ఉంటుందండి. ఎవ్వరు లేరు గుడి లోపలైతే, మేము మాత్రమే ఉన్నాము. ఇదైతే బయట అండి.
నెక్స్ట్ ఇది రామాలయం. చూసారా గుడి లోపల జై శ్రీరామ్ జై శ్రీరామ్. మనం 2 రూట్స్లో వెళ్ళొచ్చు రామాలయం టెంపుల్కి. మెట్ల మార్గంలో వెళ్ళొచ్చు అండ్ లేకపోతే వెనకాల నుండి ఇలా నడుచుకుంటూ వెళ్ళొచ్చు. లోపలికైతే ఫోన్ ఎలా ఉండదండి, కౌంటర్లో ఇచ్చి వెళ్ళాలి. ఫోన్కి అయితే 5 రూపీస్ తీసుకుంటారు. నెక్స్ట్ మేమైతే శివాలయం రామాలయం అయిపోయిన తర్వాత గోదావరికి కూడా వెళ్ళాము చూద్దామనేసి. ఇక్కడ కూడా 11:30 ఆ టైంలో అయితే గోదావరి స్నానాలు అయితే చేస్తున్నారండి. మేమైతే చాలా కష్టపడి బోటింగ్కి వెళ్దామనేసి మెట్లు దిగి కిందకి వెళ్ళాము. చూడండి ఇక్కడ రామాలయం దగ్గర కన్స్ట్రక్షన్స్ అయితే జరుగుతున్నాయి. ఇదంతా మొత్తం కన్స్ట్రక్షన్ జరుగుతుందండి రామాలయం దగ్గర.
రామాలయం లోపల మెట్లు ఎక్కలేని వారికైతే లిఫ్ట్ కూడా ఉందండి. పెద్దవారికి లేకపోతే వికలాంగులకైతే లిఫ్ట్ ఉంది, లిఫ్ట్లో వెళ్ళొచ్చు.
ఇక్కడ రామాలయం దగ్గర అయితే మొత్తం షాప్స్, కొబ్బరికాయలకి వీటికి మనం ఎక్కడికి వెళ్ళాల్సిన అవసరం లేదండి, పక్కనే ఉంటాయి షాప్స్ అన్నీ. అన్నీ దొరుకుతాయి, బొమ్మలు అన్నీ దొరుకుతాయండి. ఇటు సైడ్ నుండి శివాలయం వెళ్ళే మార్గం అండి. స్టార్టింగ్లో శివుడు పార్వతి చూడండి ఎంత బాగుందో అసలు, చాలా అంటే చాలా బాగుంది. స్టార్టింగ్లో ఉండే ఈ ఫొటోస్ అయితే కైలాసంలో ఉన్నట్టుంది చూడటానికి, ఎంత బాగుందో చూడండి. ఇలా మేము శివాలయంలోకి వెళ్ళి మొత్తం చూడటం అయిపోయిన తర్వాత శివాలయంలో దర్శనం కంప్లీట్ చేసుకొని మళ్ళీ మేమైతే గోదావరి దగ్గరికి అయితే వెళ్తున్నామండి. పిల్లలు గోదావరి దగ్గర బోట్ ఎక్కుతా ఉన్నారు. సో బోట్ ఎక్కుదామని అయితే స్టార్ట్ అయ్యాము. రామాలయం దగ్గర వ్యూ చూడండి ఎంత బాగుందో. ఎండ మాత్రం ఫుల్గా ఉందండి అసలు. మెట్లెక్కి దిగేసరికి మా పని అయిపోయింది, చాలా అలసిపోయాము.
బోటింగ్ చేద్దామనేసి కిందకి వెళ్ళాము చాలా ఎక్సైట్గా. బట్ అక్కడైతే బోట్ ఉందిలే కానీ బోటింగ్ అయితే ఏం లేదండి. 11:30 ఆ టైంలో కూడా గోదావరి స్నానాలు అయితే చేస్తున్నారు. వాటర్ అయితే అంత క్లీన్గా అయితే లేవండి. కష్టపడి కిందకి వచ్చాము. ఇక్కడ అన్ని ప్లేసుల్లో ఇట్లా రాముడు, సీత ఇలాంటి విగ్రహాలు అయితే పెట్టారండి. ఇంతకుముందు అయితే లేదు ఇలా. ఇక్కడ అన్ని చోట్ల ఇలా పెట్టారు. బాగుంది ఇదైతే. చాలామంది వాటర్ ఇక్కడ బాగలేవు అనేసి ఆ ఇసుకకి ఆ రేవుకి అవతలైతే వెళ్ళి స్నానం చేసి వస్తున్నారు. ఇక్కడైతే కొన్ని ఫోటోలు దిగారు పిల్లలు. దిగిన తర్వాత మేమైతే మళ్ళీ రిటర్న్ అయ్యామండి. మెట్లు ఎక్కేసరికి మా పని అయితే అయిపోయింది. చాలా అంటే చాలా అలసిపోయాము, అసలు ఎక్కలేకపోయాము ఎండ ఎక్కువ ఉండటం వలన. నెక్స్ట్ మేమైతే ఇంకా రెస్టారెంట్కి వెళ్ళి ఫుడ్ తినేసి ఇంటికైతే వచ్చామండి. బాగా అలసిపోవటం వలన రెస్టారెంట్లో అయితే వీడియో తీయలేకపోయాము. దూరం నుండి గుడికి వచ్చే వాళ్ళైతే వాళ్ళు మొక్కులు చెల్లించుకొని గోదావరి స్నానం చేసి రామాలయంలోకి అయితే వెళ్తారండి. Thanks for watching.